ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు మా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మా జిల్లాకు రావడం జరుగుతుంది. మా జిల్లా అధ్యక్షుడు అభిరుచి మది గారి ఆదేశానుసారం, ఇన్ఛార్జ్ గారు రమేష్ నాయుడు గారి ఆదేశానుసారంగా దాదాపుగా నా సొంతంగా ఇక్కడి నుంచి బనగానపల్లి నుండి పది క్రూజర్లతో వారిని ఆహ్వానించడానికి బయలుదేరుతున్నాము. భారీ ఎత్తున పివిఎన్ మాధవ్ గారిని ఆహ్వానించడానికి భారతీయ జనతా పార్టీ ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో మేము బయలుదేరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు వస్తున్నారు కాబట్టి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో నంద్యాలలో పాల్గొని, ర్యాలీలో పాల్గొని, అలాగే టౌన్ హాల్ నందు మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వారి వారి సమస్యలపైన రాష్ట్ర అధ్యక్షుడు గారికి విన్నవించుకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున ఏ ఏ కార్యక్రమం చేయడానికి ఏం అవకాశం ఉంటుందో వారందరితో చర్చించడానికి అవకాశం కల్పిస్తున్నాము. అలాగే మా ఎంఆర్పిఎస్ నాయకులు కూడా వారిని ఘనంగా సన్మానం చేస్తామని చెప్పేసి అడగడం జరిగింది. శివనారాయణ గారి యొక్క కోరిక మేరకు వారికి సన్మానం చేయడానికి కూడా ఎంఆర్పిఎస్ వారి తరఫున కూడా మేము ఒప్పుకోవడం జరిగింది. కావున భారీ సంఖ్యలో మాధవ్ గారి యొక్క రాకను మనం భారీగా వారిని ఆహ్వానించుకోవడానికి అందరూ తరలి రావాల్సిందిగా కోరుతూ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మది గారి కోరిక మేరకు భారీ సంఖ్యలో మేము కూడా ఇక్కడ దాదాపుగా ఇప్పటికీ ఒక పద్నాలుగు వెహికల్ అయినాయి. ఆ వెహికల్లను కాకుండా ఇంకా ఏమైనా భారీ సంఖ్యలో అయితే కనుక తప్పకుండా కూడా మేము ఆ ర్యాలీలో పాల్గొని మా యొక్క నాయకుని ఆహ్వానం దిగ్విజయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ గర్వపడుతున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.